నాని సమస్యడు మాది ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాం నిడదవోలు నియోజకవర్గం నుంచి.
రావాలండి, మన అందరూ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేవాళ్ళు లేదా డబ్బు భూములు ఉన్నాక మీలాంటి కుర్రలు కూడా వస్తే 10 మంది వచ్చి ఇంట్లో వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తారు. ఆల్రెడీ మీ పాంప్లెట్ చూశాను నేను.
చూసారా?
చూసేవాడిని. ఒక ముద్ర నుంచి మారితేనండి పొలిటికల్, ఒక ముద్ర నుంచి బయటకు వస్తేనే ఎవరైనా చేయగలం.
అవునండి.
మా తమ్ముడు మా మామూలు నమస్కారం.
అవును.
ఆల్ the best అండి.
Thank you, thank you. Support చేయాలి మీరు అందరూ.
కంపల్సరీ టఫ్ ఫైట్ ఇస్తారండి మీరు.
పర్లేదు పర్లేదు.
ఆల్రెడీ నిడదవోలు టౌన్ లో కూడా టాక్ వచ్చింది సార్.
వచ్చిందా?
ఆల్రెడీ సార్ టఫ్ ఫైట్ ఉంటుంది.
అలాగే, thank you so much అండి. సపోర్ట్ చేయండి సార్ అందరూ.
సపోర్ట్ కాదు సార్, ఓటు వేస్తామండి.
Thank you, thank you so much అండి.
మిలాటోలు వస్తానండి.
Thank you so much. వెళ్ళొస్తానమ్మా.
నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గం మార్పు వస్తుంది.
మార్పు వస్తుంది. అవునండి, వెళ్ళొస్తానండి. చాలా మంచి మాట చెప్పారు మీరు, లాస్ట్ మాట మాత్రం. అంతే కదా, ఒక నియోజకవర్గంలో మార్పు వస్తే ఇక్కడ మొదలైతే ఏముంది, పక్క నియోజకవర్గం కూడా మళ్ళీ మార్పు మొదలవుద్ది.
వాళ్ళ చేత వీళ్ళ చేత ఎప్పుడు పని అవుదండి.
అవునండి.
దానికి ఏం చేయాలంటే ఈ ప్రాసెస్ లో ఓటు వేయాలి.
ఓటు వేయాలి, అంతే.
మనం వెనక్కి తిరగకపోయినా పర్లేదు, ఓటు సైలెన్స్ ఓటు వేస్తే కంపల్సరీ ఉండాలి సార్, మీకు అవకాశం ఉంది.
అవునండి, అవునండి. అంతేనండి. వెళ్ళొస్తాను. Thank you. వెళ్ళొస్తానమ్మా, బాయ్.